పదవులు లేకున్నా ప్రజాసేవలోనే ఉంటా, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవటమే గొప్ప అదృష్టం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకుని ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమాన్ని రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు ఘట్కేసర్ మండలం ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి విచ్చేసి సుదర్శన్ రెడ్డిని శాల్వాతో సత్కరించారు. అనంతరం ఘట్కేసర్ మండలంలోని సుదర్శన్ రెడ్డితో కలిసి మల్లారెడ్డి ఎంపీటీసీలను శాల్వాతో సత్కరించి మెమెంటోలు అందజేశారు. వారితో పాటు ఐదు సంవత్సరాలు గ్రామాల్లో ఎనలేని సేవలందించిన గ్రామ సర్పంచ్లను మరియు పారిశుధ్య కార్మికులకు గౌరవ సన్మాన సభ ఏర్పాటు చేసి వారిని ఘనంగా సన్మానించుకుని వారికి కొత్త బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ పదవులు శాశ్వతం కాదని, అవి లేకుండా ప్రజాసేవలో ఉండాలని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవటమే గొప్ప విషయమని, తాను కొవ్వొత్తి లాంటి వాడినని, కొవ్వొత్తి కరుగుతూ వెలుగు ఏ విధంగా ఇస్తుందో అదేవిధంగా నేను కూడా పదవికి వెలుగునిస్తానని, పదవులు లేకున్నా ప్రజాసేవలోనే ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, అదేవిధంగా Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, Ghatkesar municipal B R S party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ అధికారులు, మండల అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు, ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్ అభిమానులు, పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ వైస్ ఎంపీపీ గారు, గౌరవ ఎంపీటీసీలు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం, ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఎన్నికైన తర్వాత ప్రతి వర్గాన్ని, ప్రతి కార్మికుల్ని, ప్రతి ఒక్కరిని పలకరించే ప్రయత్నం అయితే చేసిన. నాకు అంటే రెండున్నర సంవత్సరాలు కలిసి ఉన్నాం. అంటే మంత్రిగా మల్లారెడ్డి ఏమనంటే నేను చేసిన ఎంపీ అంటాడు. సరే కాదన్న, పెద్దగా ఏజ్ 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 మీకు రెస్పెక్ట్ ఇస్తా ఫస్ట్. అయితే పోరాటాలు చేసిన సేమ్ టైం ఆయన ఎంబడి కూడా నిధుల కోసం పోరాటం చేసిన, అది చెప్పమన్న మంత్రి గారు. ప్రతిదీ ప్రతిదీ పోరాటం చేసిన, నా వంతు ప్రయత్నం చేసిన, నిధులు లేకపోవడం అన్న దురదృష్టం, ఏం చేయలేకపోయినాం. కానీ ప్రతి ఒక్కరిని పలకరించే ప్రయత్నం అయితే చేసిన, ప్రతి ఒక్క పారిశుద్ధ కార్మికులకు ధర్నాలో పాల్గొన్న, ఆర్టీసీ, ఏఎన్ఎంస్, అంగన్వాడీస్, ఆశా వర్కర్లు, విఆర్ఏలు, విలేజ్ సెక్రటరీలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి వర్గాలకు సమ్మెలలో పాల్గొని వాళ్ళ మద్దతు అయితే ప్రకటించిన, మద్దతు తెలిపిన. డబుల్ బెడ్రూమ్ స్థానికంగా ఉండే సమస్యల మీద అయితే చాలాసార్లు పోరాడినా, దానికి మంత్రి గారు కూడా సపోర్ట్ చేసింది, కానీ పని కాలేదు. అట్లా ఆయన కూడా చాలాసార్లు ఏం వంతు ప్రయత్నం చేసినాం, కానీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ చేయగలిగినాం, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే పనులు చేయలేకపోయినాం.
పనులు చేసిండు నేను చెప్తా.
ఏదేమైనా కూడా మీ అందరి ఆశీర్వాదం ముఖ్యంగా. ఈరోజు రాజకీయాలలో ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడం కావడం అంటే అంత ఈజీ కాదు. ఒక గ్రామ గ్రామ వార్డు మెంబర్ నుంచి, ఒక ఎంపీటీసీ నుంచి ఒక ఎంపీపీగా ఎన్నికైనంటే అది నా గ్రామ ప్రజలు, ముఖ్యంగా ఇక మండలంలో ఉన్న గౌరవ ఎంపీటీసీలు, గౌరవ పెద్దలందరూ అందరి సహకారంతోనే నేను ఎంపీపీకైనా నా వంతు ప్రయత్నం చేసిన. మీరు నా మీద అభిమానంతో ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి చేతులు జోడించి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు మాట్లాడాల్సిన కోరుతాం.
ఐదు సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఎంపీటీసీలు కానీ, మాజీ సర్పంచులు కానీ, కోఆప్షన్ మెంబర్స్ కానీ, ఎంపీపీ కానీ, వైస్ ఎంపీపీ కానీ ఐదు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి ఈ బ్యాచ్ గోల్డెన్ బ్యాచ్, బంగారం బ్యాచ్. మా కార్మికుల అక్కలకు చెల్లెళ్ళకు కూడా నమస్కారం అక్క. ఈ బ్యాచ్ మళ్ళా రాదు, ఈ బ్యాచ్ గోల్డెన్ బ్యాచ్ మళ్ళా రాదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ జిహెచ్ఎంసీ అంటుంది, మున్సిపాలిటీ అంటుంది, అదంటుంది, ఇది అంటుంది, అయిపోతుంది, అయిపోయి. ఇక లాస్ట్ బ్యాచ్ నేను ఐదు సంవత్సరాలు మంత్రి ఉండి ఈ బ్యాచ్కు తెలంగాణలో ఒక చరిత్ర సృష్టించింది బ్యాచ్ మేమందరం కలిసి. ఎందుకంటే మేడ్చల్ నియోజకవర్గం అంటే దేశంలో లేదు ఇటువంటి నియోజకవర్గం. నేను అబద్ధం చెప్తలేను. మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నూట రెండు వందల పది మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మార్కెట్ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్, జిల్లా చైర్మన్, మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ గెలిపించి ఇన్నింతమంది నాయకులను, లీడర్లున్న ఏకైక నియోజకవర్గం దేశంలో అది మన మేడ్చల్ నియోజకవర్గం. దాన్ని నేను మంత్రిగా ఉండి ఈ రోజు ఘట్కేసర్ మండలంలో మీరు చూస్తున్నారు, ప్రతి గ్రామంలో మక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఇంటికి బయటికి వెళ్తే మక్కలకు మట్టి అంటొద్దు, మట్టి అంటొద్దు, మట్టి అంటొద్దు, మొత్తం డబ్బులు నా దగ్గర పెట్టి నా సొంతం డబ్బులతోటి, దాతలతోటి, గవర్నమెంట్ పైసలతోటి, అందరితోటి, అందరి సహకారంతో ఇలా ప్రతి గ్రామాన్ని అద్దం లెక్క తీర్చిదిద్దిన ఘనత మల్లన్నది, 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 మల్లన్నది. అందుకే చెప్పిన ఇది గోల్డెన్ బ్యాచ్ అని. అక్క నవ్వక, గోల్డెన్ బ్యాచ్ అక్క మనది, మళ్ళా రాదక్క. అందుకే కష్టపడ్డాం అందరం కూడా, కొట్లాడుకున్నాం, పోరాటాలు చేసినాం, ఒకరికొకరం ఇదే అయినాం, పనులు కావాలని ఎన్నో ధర్నాలు చేసిండ్రు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాల పనులు ఆగితే కూడా అవన్నీ కూడా ముందుకు తీసుకుపోయి చేసిన ఘనత మల్లన్న ఈరోజు. అందుకే హ్యాపీగా ఉన్నా, చాలా సంతోషంగా ఉన్నా. అందుకే ఈ బ్యాచ్ చాలా బాగా పనిచేసిండ్రు వీళ్ళు. ఇంకా వీళ్ళ అదృష్టం ఏంటంటే, వీళ్ళ అదృష్టం చాలా బాగుంది. ఎప్పుడు ప్రజలలో, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఫస్ట్ ఎంపీ గెలిచిన, సక్సెస్ఫుల్గా నడిపించిన, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన, మంత్రి అయినా మా కేసీఆర్ ఆశీర్వాదంతో సక్సెస్ఫుల్గా నడిపించిన, మళ్ళీ తర్వాత వీళ్ళంతా కలిసి మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించింది నన్ను. ఎందుకు? ప్రజలకు సేవ చేస్తేనే గెలిపిస్తారు, లేకపోతే గెలిపియరు. కాబట్టి మనం ఎప్పుడు ప్రజలలో ఉండాలి, లీడర్లు అనేటువంటి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటే తప్పకుండా ప్రజలు ఎప్పుడు మర్చిపోరు, తప్పకుండా మనకు గెలిపిస్తారు. వీళ్ళకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు పెరుగుతున్నాయి, కార్పొరేటర్ల సీట్లు పెరుగుతున్నాయి, డిప్యూటీ మేయర్లు అవుతారు, మేయర్లు అవుతారు. మన ఎంపీపీ ఆల్రెడీ ఎమ్మెల్యే నాతోటే పోటీ పడి కొట్లాడుకొని వచ్చిండు.
చాలా సంతోషం. నా శిష్యుడు నాతోనే కొట్లాడితే నాకు హ్యాపీ ఫీల్ అయింది. ఎవరమైనా ఒకరిమే గెలుస్తాం కదా, కొట్లాడాలట్లా, పోరాటం చేయాలట్లా. కాబట్టి మీకు అందరు కూడా అమ్మ ఇంకా ప్రజలను ఉండుర్రి, పీరియడ్ అయిపోయినా టైం అయిపోయినా మీరు ఇంకా ప్రజలకు సేవ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఆ జిహెచ్ఎంసీ అవుతుంది, ఇంకా రెండేళ్ళు పడుతుంది. అప్పటిదాకా మీరే ఎంపీటీసీలు, మీరే జెడ్పీటీసీలు, మీరే అంతా. కాబట్టి మీరు పని ఎప్పటి ప్రజలలో ఉంటే ప్రజలు మర్చిపోరు. రేపు కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, డిప్యూటీ మేయర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు.
ఈరోజు మా ఘట్కేసర్ మండల పరిషత్ ఆవరణలో ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఈ సమావేశం, ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి గాను స్థానిక ఎమ్మెల్యే గారు మరియు మాజీ ప్రజాప్రతినిధులు, స్థానిక మా ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీ గారు, అధికారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా నాతో సహకరించి అధికారులు కానీ గౌరవ ఎంపీటీసీలు కానీ సహకరించారు. నిధుల విషయంలో అనుకోండి, విధుల విషయంలో అనుకోండి, మేము ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్ష పార్టీలు ఉండి ఎన్నో పోరాటాలు చేసినాం. అన్ని అన్ని వర్గాల ప్రజల ప్రజల కోసం, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు అనుకోండి, ఏఎన్ఎంస్ అనుకోండి, ఆశా వర్కర్స్ అనుకోండి, అంగన్వాడీస్ అనుకోండి, ఆర్టీసీ కార్మికులు అనుకోండి, విఆర్ఏలు అనుకోండి, ఇట్లా విలేజ్ సెక్రటరీలు, ఈరోజు డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్ సమ్మె, ప్రతి సమ్మెలో ప్రతి కార్యక్రమంలో నా వంతు ప్రయత్నం ఎంపీపీగా బాధ్యత బాధ్యత కాబట్టి వాళ్ళకి మద్దతు తెలపడం, వాళ్ళ ధర్నాలో పాల్గొనడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ, రేషన్ కార్డుల విషయంలో ఇట్లా ప్రభుత్వంతో నిరంతరం పోటీ పోరాటం చేస్తూ ఐదు సంవత్సరాలు గడిచింది. ఏదేమైనా కూడా కొంతవరకు నేను నిధుల విషయంలో కొంత సక్సెస్ అయినా ఇంకా చాలా విషయాల మీద ప్రభుత్వ పరంగా స్పందించకపోవడం కొన్ని ఇంకా తేలని విషయాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా నాకు ఐదు సంవత్సరాల నుంచి సహకరించిన అందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు పారిశుద్ధ కార్మికులు లేనిది ఈరోజు గ్రామాల అభివృద్ధి లేదని నేను నమ్ముతా కాబట్టి ఈరోజు గ్రామ ఉన్న పదకొండు గ్రామాలకు సంబంధించిన పారిశుద్ధ కార్మికులందరికీ పిలిచి ఈరోజు నా వంతు ప్రయత్నం మా ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళకి బట్టలు పంపిణీ కానీ లేకపోతే వాళ్ళ సన్మాన కార్యక్రమం పెట్టినా ఇది నా అదృష్టంగా భావిస్తాను. అన్ని వర్గాల ప్రజల కోసం నా వంతు పోరాటం, నా వంతు బాధ్యత నిర్వహించినందుకు నాకు సహకరించిన మీడియా సోదరులకు కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.